కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఈలకొలను గ్రామంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఏడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు సంక్షేమానికి కృషి చేశామని, సుపరిపాలన అందించడమే కూటమి ప్రభుత్వం ధ్యేయమని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. రంగంపేట మండలం ఈలకొలను గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈ ఏడాది కాలంలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించి ఇంటింటికి వెళ్లి ఈ ఏడాది కాలంలో చేసిన గ్రామంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు దాదాపుగా ఏడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ పదకొండు సంవత్సరాల కాలంలో ప్రధాని మోదీ పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి కూటమి నాయకులతో కలిసి కరపత్రాలు పంపిణీ చేశారు. తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు అందించడంలో మహిళలు హర్షం వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వానికి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి మహిళలు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, టీడీపీ రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి నీలపాల త్రిమూర్తులు, మాజీ సర్పంచ్ కడిమి సాయి, రాష్ట్ర టీఎస్టీయూసీ ఉపాధ్యక్షులు ఉద్దన్రావు శ్రీనివాసరావు, మండల టీడీపీ అధ్యక్షులు ఎలుగుబంటి సత్యబాబు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు గిరజాల సత్యబాబు, ఎజ్జు సుబ్రహ్మణ్యం, జగ్గంపేట మార్కెట్ మాజీ వైస్ చైర్మన్ ఆడబాల వెంకట్రావు, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ పోతుల వెంకట్రాజు, అనపర్తి నియోజకవర్గం రైతు ఉపాధ్యక్షుడు మద్దిపూడి సత్యబాబు, కొమ్మన రాంబాబు, జనసేన పార్టీ నాయకులు యానాల కొండయ్య, గిరిబాబు, ఆచంట వెంకటేష్, పూసల శ్రీనివాస్, దుప్పలపూడి రాజేష్, అంచూరి సహదేవుడు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏం చదువుతున్నారమ్మా? పదో తరగతి అమ్మాయికి మన పడిందా తల్లికి వందనం? పదమూడు వేలు. ట్రైన్లు కూడా కొద్ది రోజులు.
ఇంట్లో ఎంతమంది పిల్లలు
అనయా
చేశారండి బాబు మీకు.
నువ్వు అలా ఎదరగలరా? నువ్వు మంచోడివే. రిపీట్ చేయి మళ్ళీ నువ్వు.
నాకు చాలా ఇదండి బాబు, మీరంటే
అమ్మా.
మీరందరికీ తెలుసండి. తాపించాం పావు నెక్కినప్పుడు కూడా నేను కొబ్బరికాయలు కొట్టానండి. నాకు చాలా ఇష్టమండి తెలుగుదేశం అంటే ఎప్పుడు.
అలాగమ్మా, అలాగమ్మా. ఏమైనా ఉన్నాయమ్మా సమస్యలు? ఏమైనా ఉన్నాయా?
నాకేమీ లేదు కానండి బాబు, అక్కడ సిమెంట్ రోడ్డు వేసారండి మా ఇది, అది గొట్టం ఇయ్యపుకి ఎత్తండి పొడి చేసారండి.
చెప్పండి.
ఆ ఏపు నీరు ఇయ్యపుకి రావచ్చండి అసలు. మరి ఆ గొట్టం ఇలా పొడి చేసారండి ఆరు. మరి ఇంక నేను ఏం చేయనండి, ఈ బాబుతోనే చెప్పానండి నేను.
సాయిబాబు గారు
ఈ తల్లికి వందనం చెప్పమ్మా పాప.
చూడండి, అటు మాట్లాడచ్చు.
మరి అదేనండి, ఒక అమ్మాయి అంటే పెళ్ళి అయిపోయిందండి.
పిల్ల పిల్లలు ఉన్నారమ్మా? వాళ్ళకి పిల్లలు ఉన్నారా?
ఉన్నారండి.
ఏం చదువుతున్నారు?
వాళ్ళు నాన్నగారు లేరండి, చనిపోయారు. డిగ్రీ చదువుతున్నారండి పిల్లలు ఇద్దరు.
ఇప్పుడు ఇందాక ఏంటంటున్నా తల్లికి వందనం అంటున్నా ఏంటి?
మరి అందరికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఎవరన్నా వేసారండి డబ్బులు? మరి చంద్రబాబు నాయుడు బాబు ఈ బాబు గారే కదండి ఎత్తయ్యి, ఎవరన్నా వేసారండి? పద్దెనిమిది ఏళ్ళు ఎత్తే గొప్ప కింద చెప్పేసుకున్నారు. ఏంటంటే ఆ గొప్ప ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్న వేసేసారండి. ఎంత డబ్బు తీసుకున్నారండి? అదండి నేను అనేది.
అందరికీ చెప్పమ్మా అలాగా.
Very good.
అందరికీ నమస్కారం.
అలాగే.
ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయింది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి పదకొండు సంవత్సరాలు అయింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి పరిపాలన అమృతకాలం అని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రెండు కార్యక్రమాలకు సంబంధించి ఇవాళ ప్రతి గ్రామంలో కూటమి నేతలందరూ ప్రతి ఇంటికి వెళ్ళి మొట్టమొదటిగా ఈ పదకొండు సంవత్సరాల కాలంలో భారతదేశంలో ఏ విధమైన పరిపాలన సాగింది అనేది ఒక పాంప్లెట్ ఇవ్వడం, రాష్ట్రంలో ఈ సంవత్సర కాలంలో ఏ విధమైన పరిపాలన సాగింది అనేది ఒక కరపత్రం ఇవ్వడం, నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తంగా ఎంత అభివృద్ధి జరిగిందని ఒక కరపత్రం ఇవ్వడం, ఆయా గ్రామాల్లో సంక్షేమం అభివృద్ధి ఎంత జరిగిందనేది ఒక కరపత్రం, నాలుగు కరపత్రాలు పంపిణీ చేస్తూ ఇవాళ గ్రామాల్లో ప్రజల ముందుకి ప్రభుత్వ కార్యక్రమాలు తీసుకెళ్ళడం జరుగుతోంది. ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో అనపర్తి నియోజకవర్గంలో నూట అరవై కోట్ల రూపాయల అభివృద్ధి సాధించుకోవడం జరిగింది. దానికి తోడు రైల్వే శాఖ నుంచి దాదాపుగా రెండు వందల యాభై కోట్లు రావడం, మొత్తంగా కలిసి నాలుగు వందల పైచిలకు కోట్లతో ఇవాళ నియోజకవర్గంలో అభివృద్ధి పథకాలని పట్టాలెక్కించడం జరిగింది. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు కూడా మూడు వందల కోట్లు దాటి అమలు చేయడం జరుగుతూ ఉంది. ఈ విధమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇక భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీకి పుట్టగతులు ఉండవనే ఒక ఆలోచనతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఒక అరాచకం సృష్టించాలి, ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేయాలని ఇటీవల కాలంలో ఆయన పరామర్శ యాత్ర కాదు దండయాత్రలు చేయడం జరుగుతూ ఉంది. మొన్నటికి మొన్న బంగారుపాళ్యంలో ఏ విధంగా జరిగిందో మనం చూసాం. మామిడి రైతుల సమస్యని సమస్య ప్రస్తావించకుండా మామిడికాయల్ని రోడ్లపైన వేసి తొక్కుకుంటూ పోవడం, మరో సంఘటనలో సత్తెనపల్లిలో ఏదైతే వైసీపీ కార్యకర్త సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడితే తొక్కుకుంటూ పోవడం, ఈ విధమైన అరాచకమైన విధానాలను అవలంబించడం, ఈ రాష్ట్రం అభివృద్ధి దిశగా సాగకూడదు, ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదనే ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా జగన్ టూ ఓ టూ ఓ ఏ విధంగా ఉంటుందో చెప్పారు. టూ ఓ ఏ విధంగా ఉందో ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. అమరావతిలో మహిళల పట్ల అసభ్య పదజాలం వాడడమే కాకుండా ఇటీవల కాలంలో కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారి పైన ప్రసన్న కుమార్ రెడ్డి గారి వ్యాఖ్యలు సమాజానికి తలదించుకునే విధంగా ఉన్నాయి. సభ్య సమాజం తలదించుకునే విధంగా ప్రవర్తిస్తూ ఉంటే ఒక పక్కన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు రప్పా రప్పా అని తలలు తెగ నరుగుతూ ఉంటే దాన్ని సమర్థించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఇక్కడ నియోజకవర్గంలో కూడా అరాచకం సృష్టించాలి, గత ప్రభుత్వంలో కక్ష సాధింపులు అవి చాలనట్టుగా ఇవాళ కూడా అదేవిధంగా ప్రవర్తించాలని ఇక్కడ మాజీ శాసనసభ్యుల నాయకత్వంలో గత ఐదు సంవత్సరాలు అభివృద్ధి దిశగా కానీ సంక్షేమ దిశగా కానీ ఏమాత్రం కృషి చేయని వ్యక్తి ఇవాళ ఈ అరాచకం సృష్టించడం జరుగుతూ ఉంది. వీరందరినీ ప్రజలు గమనించడం జరుగుతూ ఉంది. మొన్నటికి ఎన్నికల్లో పదకొండు శాతం why not one seventy five నుంచి పదకొండు సీట్లకు పరిమితమైన లెవెన్ రెడ్డి గారు రేపు భవిష్యత్తు ఎన్నికల్లో రెండు మూడు సీట్లకే పరిమితం అయ్యే ప్రమాదం ఉంది. అది వారందరూ గ్రహించాల్సిందిగా కోరుకుంటూ ఇవాళ ప్రజల్లో అటు ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు పట్ల ఒక సానుకూలమైన స్పందన వస్తూ ఉంది, సానుకూలమైన వైఖరి వస్తూ ఉంది. ప్రజలు సంతోషంగా ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఈ నాలుగు సంవత్సరాలు ఇదే విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరుగుతుందనేది సుస్పష్టంగా తెలియజేస్తా ఉన్నా.